ఈ డిజైన్ అనేది క్లాత్ మీద తీసుకురావాలి. ఇప్పుడు తీసుకొస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఈ పేపర్ అనేది ప్రింట్ అనేది తీస్తున్నాను నీట్గా. ఈ పేపర్ అనేది కింద నుంచి, మగ్గం కింద నుంచి కానీ ఫ్రేమ్ కింద నుంచి కానీ ఇలా తీసుకుని కింద నుంచి లైట్ అనేది పెట్టాలి. మీకు చెప్పాను కదా ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాల్సింది. మీరు ఎక్కడైనా మీరు ఎప్పుడైతే మీరు నెక్కు చుట్టూ కూడా ఇలాగే వేయవచ్చు. కింద నుంచి మీరు లైట్ అనేది పెట్టండి. లైట్ అనేది పెట్టుకుని పైన అనేది ఏదైతే మీకు రూమ్లో ఏదైతే లైట్స్ ఉన్నాయో చూసారా, అవి ఆఫ్ చేసేయండి కావాలంటే, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే లైటు లైటు అనేది కింద పెట్టేస్తే చాలు, మీకు అంతా ఎక్కడ ఎలా వేయాలి అనేది నీట్గా కనిపిస్తుంది. చక్కగా ఇలాగే మీకు ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇలా పెన్సిల్తో నీట్గా గీసుకోవాలి. ఇప్పుడు మీరు నేను ఏదైతే మీకు ప్రింట్ అనేది వేసాను చూసారా, దాన్ని ఇంకా నీట్గా గీసుకోవచ్చు మీరు సరి చేసుకుంటూ. చూసారా, ఇలా సరి చేసుకుంటూ గీసుకోవచ్చు నీట్గా. ఇలా చక్కగా మీరు గీసుకుంటే ఈ పెన్సిల్తో ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు లైట్ అనేది కూడా పేపర్ కూడా తీసేస్తున్నాను, లైట్ తీసేస్తున్నాను చూడండి ఒకసారి. పేపరు లైట్ తీసాను చూసారా, తీసాం కానీ ఎలా ఉంది చూసారా, ప్రింట్ అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా అనేది మీకు రావాలి ఏదైనా మీరు వేసుకునే ముందు. వేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ చేద్దాం చూడండి. చూడండి ఇప్పుడు అవుట్లైన్ అనేది కుడదాం. అసలు వర్క్ అనేది అవుట్లైన్ మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. అసలు అవుట్లైన్ కుట్టిన తర్వాత వర్క్ ఏమొచ్చిందో అక్కడ నుంచి చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఇక్కడ చూడండి ఆకులు అనేవి ఎలా ఉన్నాయి చూసారా, దీన్ని ఎలా మారుస్తానో కూడా అది కూడా చూడండి. చూడండి ఒక డ్రాప్ షేప్లో మార్చేసా ఆకుని, చూసారు కదా. ఒకవేళ మేము ఆకులాగా సేమ్ వేసినా కూడా దాన్ని ఇంకా డ్రాప్ షేప్లో కూడా మార్చుకోవచ్చు. నేను చెప్పడానికి విషయం ఏంటంటే my dear friends, ఒక పాయింట్ అనేది ఉంది. ఏంటంటే ఒక షేప్ అనేది ఎలా ఎలా ప్రింట్ వేసుకున్నా కూడా దాన్ని సరి చేసుకుని వేసుకునే ఏదైతే స్వభావం ఉందో అది సీనియర్ వర్కర్స్కి మాత్రమే ఉంటుంది. అంటే ఒక ఉన్న డిజైన్ని సరి చేసుకుంటూ వేయడం, పేపర్ మాత్రం గలీజ్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుండదు, అసలు కన్ఫ్యూజ్గా ఉండిద్ది. దాన్ని కూడా సరి చేసుకుని వేయాలన్నమాట. అదే టాలెంట్ అనమాట వర్క్ అనేది. అది మెల్లిమెల్లిగా కుట్టే కొద్దీ ఎక్కువ ఐడియాలు పెట్టి చక్కగా మీరు చేసే కొద్దీ ఆ ఏదైతే ఉందో ఆ స్వభావం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఓకేనా? చూడండి జర్దోసి కొంచెం ఇలా లాగి నీట్గా ఈ లాగిన తర్వాత కొంచెం ఇలా లాగాలన్నమాట. లాగకపోతే ఈ వర్క్కి జర్దోసి పనికిరాదు. ఇలా అనేది ఒక సైజులో ఒక ఒక సైజు మోతాజులో చక్కగా ఒక సైజు అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకోగానే అసలు ఈ వర్క్ దేనికి యూజ్ అవుతుందో మీకు అర్థమవుతుంది. ఈ ముక్కలు అనేవి నీట్గా చిన్న చిన్న ముక్కలు ఒక సైజులోనే రావాలి అన్నీ. చూసారా, ఒక్క సైజులోనే ఉన్నాయి ఇక్కడ. ఇలాగే మీరు ఇలాగే ఈ సైజ్ చేసుకున్న తర్వాత వర్క్ చేద్దాం చూడండి.
చూడండి, ఇలా అనేది కొంచెం లాగి లైట్గా నీట్గా ఇలా లాగి ఇవి కూడా సేమ్ సైజ్ అనేవి ఏదైతే సైజ్ కట్ చేసామో ఆ సైజులోనే ముక్కలు అనేవి ఇవి కూడా పింక్ కలర్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ చూడండి, వెళ్దాం వర్క్లోకి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది కంపల్సరీగా ఏంటంటే హ్యాండ్ వర్క్ సూది అనేది ఉంటుంది. ఏ సూది, టెన్ నెంబర్ సూది అనేది ట్వెల్వ్ నెంబర్ కానీ చక్కగా ఒక సన్న సూది తీసుకోండి. జరదోసి దాంట్లోకి వెళ్ళాలి నీట్గా. ఇలా రెండు దారాలు అనేవి కాటన్ని చక్కగా దాంట్లో మీరు ఎక్కించుకోండి. ఎక్కించుకోగానే ఏం చేయాలంటే ఇలా అనేది పక్కన చూసారా, పక్కన అనేది ఇలా తీసి నీట్గా ఇలా అనేది వేస్తే జర్దోసి చూసారా ఎంత ఈజీగా అటువైపు డౌన్ అయిందో. అలాగే డౌన్ అయ్యేటట్లుగా మూడు అనేవి వేయాలి. మూడు అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను మీకు. ఇలా అనేది వేసి నీట్గా ఇలా ప్రతి దానికి కూడా మూడు మూడు అనేవి నీట్గా ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి, ఒకవైపు డౌన్ అవుతుంది, అటువైపు డౌన్ అవుతుంది. ఇలా అనేది ప్రతిదీ కూడా మూడు మూడు అనేవి వేసేస్తే ఇలా డౌన్ అనేది అయిపోతుంది ఒక పక్క. అయిపోగానే ఏం చేయాలి మీరు, ఇలా
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటి ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, వర్క్
అనేవి ఇలా మూడు అనేవి డౌన్ అయిపోయాయి కదా, అటు పక్క అనేది ఒకవైపు డౌన్ అవుతున్నాయి. అలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఇటువైపు కూడా సేమ్ అనేది అలాగే ఇంకో కలర్ అనేది ఏదైతే పింక్ కలర్ ఉంది చూసారా, ఆ పింక్ కలరే వేసుకోవడమే కాకుండా ఇప్పుడు ఇక్కడ గోల్డ్ అనేది వేద్దాం. అక్కడ పింక్ వేసాం కదా, ఇక్కడ గోల్డ్ అనేది వేద్దాం. వేసి ఒకవైపు డౌన్ చేసాం. ఇలాగే ఈ పక్క కూడా అలాగే ఒక రెప్ప అనేది వదులుకుంటూ ఒక వన్ బై వన్ కలర్ అనేది రావాలి ఖచ్చితంగా. వన్ బై వన్ కలర్ వస్తేనే మీకు అర్థమవుతుంది ఈ బ్లౌజ్ యొక్క ఈ వర్క్ యొక్క వాల్యూ ఏంటో తెలియాలంటే వన్ బై వన్ కలర్ అనేది ఫైనల్ దాకా వెళ్ళాలి, వెళ్తే కానీ మీకు తెలియదు. చూడండి, ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అనేది పింక్ రావాలి. చూసారా, ఇక్కడ అనేది కంపల్సరీగా పింక్ వస్తే వన్ బై వన్ అనేది మీరు ఫైనల్గా చూస్తారు ఇదంతా వేసేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది. ఓకేనా, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆపోజిట్ వచ్చాయి, ఇక్కడ ఏమొచ్చాయి, ఇటు గోల్డ్ వచ్చాయి, ఈ మూడు పింక్ వచ్చాయి అన్నమాట. ఇలాగే వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ మళ్ళీ మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఇవి పింక్ అనేది వేసుకోవాలి ఇంకో లైన్ వచ్చేటప్పటికి. అంటే ఒక చోట ఇవి వచ్చాయి కదా, ఆపోజిట్లోకి మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనేది రావాలి. అంటే ఆపోజిట్ అంటే ఇటు గోల్డ్లోకి పింక్ అనేది వేయాలి. వేసిన తర్వాత నీట్గా ఇక్కడ చూడండి చూడండి ఇక్కడ కూడా ఆపోజిట్ అనేది గోల్డ్ కలర్ అనేది యూజ్ చేసుకోవాలి. అంటే ఇవి రింగ్ నాట్స్ అనమాట, చిన్న చిన్నవి వేస్తున్నాను అంతే, అర్థమైంది కదా. మీరు నీట్గా ఈ గోల్డ్ అనేది యూజ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలే, కట్ చేసిన ముక్కలే వేసుకోండి. వేసుకున్నప్పుడు ఇలా ఆపోజిట్గా అయిపోయినప్పుడు ఎలా ఉండిద్దో ఒకసారి చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఆపోజిట్ ఆపోజిట్ అనేది అయిపోయిందనమాట. ఏదైతే రింగ్ నాట్స్ అనేవి ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత దీంట్లో ఏం చేయాలి, దీంట్లో రావాల్సింది థ్రెడ్ వర్క్ రింగ్ నాట్స్ అనమాట. అవి వస్తే మాత్రం ఈ జర్దోసి థ్రెడ్ వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు చేద్దాం వర్క్. చూడండి, ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఏదైతే రింగ్ నాట్స్ అనేవి చెప్పాను కదా, థ్రెడ్ రింగ్ నాట్స్ సేమ్ ఆ సైజే వచ్చేటట్లుగా చక్కగా మీరు మూడు మూడు ఆరు అనేవి ఈ దారంలో వేసుకోండి. హ్యాండ్ వర్క్ సూదిలో ఇంకో కొంచెం బండ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఇలా తిప్పి నీట్గా ఇక్కడ అనేది రింగ్ నాట్ అనేది ఆ సైజులోనే రావాలి. ఏ ఏ సైజులో ఏదైతే మేము జర్దోసి రింగ్ నాట్స్ వేసామో ఆ సైజులోనే ఈ రింగ్ నాట్స్ మొత్తం రావాలి చుట్టూ. వచ్చేటప్పటికి అప్పుడు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఎలా అవుతుంది అనేది తెలియాలంటే చూడండి, ఇలా తిప్పేసి చక్కగా నీట్గా అక్కడ అనేది ఇలా కరెక్ట్గా ఇలా పెట్టి నీట్గా ఇలా అనేది చేసి ఈజీగా మీరు ఈ రింగ్ నాట్ అనేది వేసేయవచ్చు. చూసారా, ఈ సన్న రింగ్ నాట్ అనమాట. సన్న రింగ్ నాట్ అంటే ఎలా ఎలా అంటే ఏదైతే మీకు ఇక్కడ జర్దోసి రింగ్ నాట్స్ కనిపిస్తున్నాయి చూసారా సన్నగా, ఆ ఆ షేప్లోనే సేమ్ ఉంటుందన్నమాట. అలాగే ఉంటుంది, ఏం లేదు దానికి దీనికి డిఫరెంట్ అనేది. సైజ్ అనేది సేమ్ అనేది తీసుకొచ్చాను, ఆ సైజులోనే వస్తుంది ఇక్కడ రింగ్ నాట్ అనేది. అలా అనేది చుట్టూ వేసేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు వర్క్ ఎలా వచ్చిందో. చూడండి, ఇలా అనేది నీట్గా వేసి అక్కడ రింగ్ నాట్ అనేది ఆ చిన్న సైజులోనే వేసుకోండి. చాలా చిన్న సైజులో వేస్తేనే నీట్గా మీకు ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా చిన్న సైజులో వేసుకోండి. వేసుకుంటూ వెళ్తే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. రౌండ్ రావాలి. రౌండ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది కలర్ ఎలా ఉండిద్దో మధ్యలో చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ అనేది రెండు రింగ్ నాట్స్ లైన్స్ వేసి ఆ తర్వాత జర్దోసి రెండు రింగ్ నాట్స్ వేసి థ్రెడ్ అనేది వేసామన్నమాట. ఇలా అనేది ఇంకొక రౌండ్ అనేది అంటే లాస్ట్ రౌండ్ మూడో రౌండ్ అనేది చూసారు కదా, అది కేవలం థ్రెడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. అలా చేసుకోవచ్చు. ఇలాంటి లగ్జరీ వర్కుల్లో హై రేంజ్ వర్కుల్లో మాత్రమే ఇలా అనేది కలర్స్ అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, ఇప్పటికి ఒక రౌండ్ అనేది అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఇంకో కలర్ అనేది వేస్తున్నాను ఇక్కడ. ఇంకో కలర్ ఏంటంటే ఇలా అనేది తిప్పి నీట్గా ఇక్కడ అనేది ఆరెంజ్ అనేది కరెక్ట్గా ఇంకో కలర్ అనేది తీసుకుని నీట్గా ఆ సైజులోనే వేయాలి. వేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఎలా ఉండిద్దో మీరు చూస్తారు. కానీ ఇలా ఇంకో రౌండ్ అనేది వేసేయండి. ఈ ఫ్లవర్ అనేది లగ్జరీ ఫ్లవర్స్లోనే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్లవర్ అనమాట. ఇది ఇది ఎలా ఉండిద్దంటే మీకు ఫైనల్గా అయ్యేటప్పటికే తెలుస్తుంది ఈ వర్క్ అనేది. చూడండి, ఇలా ఇలా నీట్గా ఇక్కడ అనేది వేసేసి ఆ సైజులోనే రావాలి రింగ్ నాట్స్ అనేవి. ఏ సైజ్ అయితే వేసామో ఫస్ట్ నుంచి ఆ సైజే మెయింటైన్ అవ్వాలి. అవుతే ఫైనల్గా ఈ రౌండ్ తిప్పేసిన తర్వాత ఫ్లవర్ ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, ఇది నాలుగోది కూడా లైన్ అనేది వేసేసాను. ఏది రింగ్ నాట్ అనేది వేసిన తర్వాత ఏం చేయాలి ఫైనల్గా ఇప్పుడు చూడండి. ఇది కంపల్సరీ కంపల్సరీగా ఏం చేయాలంటే ఈ ఫ్లవర్కి ఇలా అవుట్లైన్ అనేది జర్దోసి అనేది నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా అనేది గోల్డ్ జర్దోసి అనేది వేసాను, చూసారు కదా. ఇలా అనేది పింక్ అనేది నీట్గా వేసేసాను. ఇటువైపు నుంచి మళ్ళీ గోల్డ్ అనేది ఇలా, అంటే పింక్లో గోల్డ్ రావాలి, గోల్డ్లో పింక్ రావాలి, అలా అనేది ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్గా రావాలి. ఇలా అనేది నీట్గా వచ్చిన తర్వాత
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ అనేది పింక్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి చూడండి పింక్ చోట గోల్డ్ వేస్తున్నాను, చూసారు కదా. పింక్ అనేది వేసిన తర్వాత గోల్డ్ వేసేస్తున్నాను. ఇలా అనేది ఆపోజిట్స్ అనేవి కంపల్సరీగా ఇలా పెడల్స్ అనేవి మారాలి. ఈ పెడల్ చూసారా, ఇక్కడ పింక్ వస్తే ఇక్కడ గోల్డ్ వచ్చింది, ఇక్కడ గోల్డ్ వస్తే ఇక్కడ పింక్ వచ్చింది. ఇలా అనేది కంపల్సరీ ఈ లగ్జరీ హై రేంజ్ వర్కుల్లో ఇలాగే చేస్తారు. ఈ వర్క్ అనేది చూడండి నీట్గా ఎలా వచ్చిందో. ఇది హ్యాండ్ వర్క్ అనేది జర్దోసితో వేయాలన్నమాట, కాటన్ దారంతోనే వేయాలి ఇది. ఇలా అనేది వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే దాంట్లోకి ఇలా పెట్టి హోల్లోకి ఇలా నీట్గా తీసి ఇంకో జర్దోసి ముక్క అనేది తీసుకోవాలి, గోల్డ్ కలర్ అనేది తీసుకుని దాని మధ్యలోకి వేయాలి. వేసి ఇంకోటి అనేది ఇలా చేసుకోవాలి. చేసుకుని ఏం చేయాలి, దాని మధ్యలోకి ఇంకోటి అనేది ఇలా తీసి నీట్గా అదే ఆ లైన్లోనే తీయాలి. లైన్ కనిపిస్తుంది చూసారా, ఎడాపెడా కాకుండా కొంచెం ఆ లైన్లో లైన్ మీదే ఇలా తీసి నీట్గా ఇలా అనేది వేసి నీట్గా ప్రశాంతంగా ఏంటంటే మీరు ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకుంటూ వెళ్ళండి. ఈ చైన్ అన్నమాట కనిపిస్తుంది కదా, ఇది గోల్డెన్ చైన్, గోల్డ్ పింక్ కలర్తో రెండు రకాలుగా చైన్ వస్తుంది. ఇలా అనేది దాని ఆ లైన్ మీద ఇలా వచ్చిన తర్వాత నీట్గా ఇలా తీసుకుని గోల్డ్ సిల్వర్ ఏదైతే పింక్ కలర్ అనేది వస్తూ ఈ చైన్ అనేది వచ్చేయాలి. చూడండి, ఈ ఆకులు అనేవి చివరిగా ఏంటంటే ఈ ఆకులు అనేవి కూడా నీట్గా ఇలా కుట్టి ఇటువైపు నుంచి కొంచెం కిందకి కుట్టి ఇటువైపు కుట్టి లోపలికి ఇలా వెళ్ళి ఇక్కడికి ఇలా వెళ్తే ఈ నీట్గా ఒక బుటీ అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఇలా అనేది వేసేసిన తర్వాత ప్రతి ఆకు కూడా బుటీ అనేది నీట్గా ఇలాగే చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళి నీట్గా ఇటువైపు కిందకి వెళ్ళిపోయి ఇలా కిందకి వెళ్ళి దాని మధ్యలోకి వెళ్ళిపోయి కాటన్ దారంతో ఇలా అనేది దారం తీసి ఇప్పుడు దీనికి ఇలా అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే చూసారా ఈ బుటీ అనేది ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇది కూడా లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అన్నమాట. చూసారా, చూడండి అన్నిటికీ ఇలా వేసేసాను. ఈ అనేవి బుటీస్ అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ కూడా మూడు దానికి కూడా సేమ్ వేసేసాను. ఇక్కడ అనేది జర్కన్స్ అనేవి వస్తాయన్నమాట, స్టోన్స్ అనేవి. ఇక ఈ వర్క్ అనేది గోల్డ్తో చేస్తున్నాను నక్షి. చూడండి చూడండి ఇలా అనేది జర్దోసి అనేది స్ట్రైట్గా వేసుకుని ఇలా అనేది కొంచెం పెద్ద పెద్ద ముక్కలు అనేవి తీసుకుని నేను కుడుతున్నాను. జర్దోసితో పెద్ద పెద్ద ముక్కలతో పేస్ట్ని అనేది వేస్తున్నాను. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళేటప్పటికి ఫైనల్గా చూడండి ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఈ ఏదైతే లోడింగ్, సన్న లోడింగ్ అంటారు దీన్ని, పేస్ట్ని అంటారు హిందీలో. ఇది జర్దోసితో లోడింగ్, సన్న లోడింగ్ అన్నమాట. ఇలా అనేది ఇటు వేసుకుంటూ వెళ్ళినప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. చూసారు కదా వర్క్ అనేది ఎలా ఉందో. ఇలా నీట్గా అనేది మీరు చక్కగా ఈ జర్దోసి వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ వర్క్ ఏంటంటే మెయిన్ ఏంటంటే రకరకాలుగా చేస్తారు దీంట్లో, కానీ ఒక రకం అనేది మీకు చూపించాను. ఇక్కడ చూసారు కదా కలర్స్ అనేవి ఎలా మిక్స్ ఫ్లవర్లో చేసుకోవాలో మీకు తెలిసింది కదా. ఇలా అనేది నీట్గా చేసుకుంటే వర్క్ అనేది ఈజీగా మీరు ఈ వర్క్.
చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. దీంట్లో ఏంటంటే రకరకాలు అనేవి రింగ్ నాట్స్ అనేవి ఉంటాయన్నమాట. దాంట్లో కాస్ట్లీ హై రేంజ్ ఎక్కువగా లగ్జరీ వర్క్స్లో ఈ వర్క్ అనేది ఒకటి వస్తుంది కాబట్టి ఈ వర్క్ అనేది చూడండి చాలా చాలా ఈజీగా మీరు కుట్టేయగలరు. ఈ వీడియో చక్కగా మీరు ఫాలో అవుతే. దాంతోపాటు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని షేర్ కూడా చేయండి. దాంతోపాటు ఏమైనా కామెంట్స్ ఉంటే ఖచ్చితంగా చేయండి. మేము పూర్తి వివరాలు అనేవి ఏదైనా కామెంట్స్కి కూడా ప్రతి దానికి సమాధానం చెప్పేటట్లుగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాము. దాంతోపాటు ఈ వర్క్ అనేది నేర్చుకోవడం చాలా ఈజీ my dear friends. మగ్గం వర్క్ అనేది మేము అందజేసే హై క్వాలిటీ సూదుల వల్ల కూడా మీకు చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. జర్దోసి వర్క్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. దాంతోపాటు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు రాబోయే వీడియో అనేది చక్కగా చూడండి.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఎన్నో వీడియోస్తో సహా మీరు మళ్ళీ కలుద్దాం my dear friends.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి.
ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది.
అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.